నియోజకవర్గంలో టీడీపీని పద్నాలుగు సంవత్సరాలుగా కాపుగాచా, కోట్ల రూపాయలు నష్టపోయా. కానీ ఇదే పార్టీలో నాకు జరిగిన అన్యాయం జీవితంలో మర్చిపోలేనని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు భావోద్వేగానికి గురయ్యారు. టీడీపీ ఎమ్మెల్యే టికెట్టు అనూహ్యంగా ఎన్ఆర్ఐ కాకర్ల సురేష్కు కేటాయించిన విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా ఖిన్నుడైన బొల్లినేని గురువారం కలిగిరిలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో మాలేపాటి సోదరులకు టికెట్టు కాదంటే నేను వెళ్లి వారిని బుజ్జగించి పార్టీ కోసం ఒప్పించా, పక్క నియోజకవర్గానికి ఇచ్చిన గౌరవం కూడా ఇవ్వరా అంటూ అధిష్టానాన్ని ప్రశ్నించారు. పద్నాలుగేళ్లు పార్టీ కోసం పనిచేశా, టికెట్టు విషయంలో చర్చించారా, మేమేమైనా మీ జీతగాళ్లమా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబుపై నాకు ఎలాంటి కోపం లేదని, కానీ టికెట్టు కేటాయించిన విధానాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్లు తెలిపారు. టికెట్టు ఇచ్చిన వ్యక్తి నాకంటే ఏ విధంగా మెరుగో చెప్పాలన్నారు. తనకు పార్టీ మారే ఆలోచన లేదని, పార్టీలో ఉండే పోరాడతామన్నారు. పక్క పార్టీల నుంచి పిలుపు వచ్చినా తాను ఖాతరు చేయలేదన్నారు. దయచేసి అధిష్టానం పునరాలోచించాలని, లేదంటే పార్టీ సర్వనాశనం అవుతుందన్నారు. నియోజకవర్గం ముఖ్య నాయకులు చెప్పిన విషయాలు పరిగణనలోకి తీసుకుని జిల్లాకు వస్తున్న చంద్రబాబును కలుస్తామని చెప్పారు.
నా స్వార్థం కోసం కాదు, నాకు జరిగిన అవమానం, ఈ అవమానాన్ని జీవితంలో నేను మర్చిపోలేను. ఇంత అవమానంగా నన్ను పక్కకు నెట్టడం, పక్కన కావల్లో చేశారు. ఏ విధంగా చేశారు? ఆయన దగ్గరికి నేను వెళ్ళా, సుబ్బానాయుడు సుబ్బానాయుడు బ్రదర్ దగ్గరికి మెడ్రాస్కి వెళ్ళి వాళ్ళిద్దరిని సంజాయించి పార్టీకి చేయాలయ్యా, మనం పార్టీ గెలవాలా, ఇప్పుడైనా కానీ పార్టీ గెలవకపోతే రేపు అతను ఇంక ఈ గ్రామాల్లో కానీ మేం కానీ ఎవరు కూడా ఈ రాష్ట్రంలో కూడా ఉండలేము, జగన్మోహన్ రెడ్డి దాటికి తట్టుకోలేమని చెప్పేసి వాళ్ళందరినీ బతిలాడి నేను నా రెండు సార్లు బాబు గారు, నేను ఒకసారి బాబు గారి దగ్గరికి వెళ్ళాను, వాళ్ళని సపరేట్ గా తీసుకెళ్లారు. కనీసం పక్క నియోజకవర్గాలు ఇచ్చిన గౌరవం కూడా నాకు ఇవ్వరా? పద్నాలుగు సంవత్సరాలు నేను పోటీ చేస్తే ఇక్కడ ఆ మాత్రం గౌరవం కూడా నాకు ఇవ్వరా? నాకు చెప్పాల్సిన పని లేదా? అంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీ దగ్గర జీతగాళ్ళమా మేము? ఎంతవరకు న్యాయం ఇది? దయచేసి అర్థం చేసుకోండి. మా ఆవేదన తప్ప మీ మీద మాకు కోపం లేదు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మీద కానీ మీ మీద కానీ నాకు ఎలాంటి కోపం లేదు. కానీ నాకు చేసిన విధానాన్ని మాత్రం నేను జీర్ణించుకోలేకపోతున్నా. దయచేసి ఇప్పటికైనా మీరు పునరాలోచించుకొని దీన్ని కనుక సరిదిద్దకపోతే ఇక్కడ నాశనం అయిపోద్ది, ఇక్కడ మనం నష్టపోతాం. ఇప్పుడే నన్ను ఇంతగా ఆదరించిన మీ అందరి ఆవేదనని రూమ్ లో కూడా నేను ఇంపార్టెంట్ నాయకులందరితో కూడా మాట్లాడాను. వాళ్ళందరూ చెప్పిన దాన్ని కూడా నేను పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా బాబు గారి దృష్టికి వెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గాన్ని ఓడిపోయేదానికి నేను ఒప్పుకోను. ఎవరైతే ఇప్పుడు వచ్చారో ఈ రోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నలభై ఐదు రోజులు ఉంది ఎలక్షన్. నలభై ఐదు రోజుల్లో కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా.
ఏ విధంగా మీరు టికెట్ ఇస్తారు? ఏ విధంగా నాకంటే ఆయన మంచోడు చెప్పండి, ఏ విధంగా నాకంటే ఎక్కువ పనులు చేశాడో చెప్పండి. ఈ మా ఇద్దరిని కంపేర్ చేయండి. ఈ రోజు ఐవీఆర్ సర్వే ఇప్పుడు పెట్టండి ఆయన మీద నా మీద, ఎవరికి వస్తే వాడికి ఏమండి టికెట్? దొంగ రిపోర్ట్లు రాసి దొంగ రిపోర్ట్లు పంపించి దారుణంగా ఈ విధంగా చేయటం అనేది ఇది చాలా దారుణం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీలు మారటాలు కానీ, చంద్రబాబు నాయుడు గారిని దూషించడం కానీ ఇలాంటి తప్పుడు పనులు నేను చేయను. చంద్రబాబు నాయుడు గారంటే ఈ రోజు కూడా నాకు ప్రాణం, తెలుగుదేశం అన్న నాకు ప్రాణం, అంతే తప్ప పార్టీలో ఉండి పోరాడతాను తప్ప. ఈ మధ్య చాలా మంది నాకు ఫోన్ చేశారు, అవన్నీ చెప్పుకునే కాదు, పక్క పార్టీ వాళ్ళు చేశారు, ఇంకొక పార్టీ వాళ్ళు చేశారు, అయినా కూడా నేను ఎన్ని చెప్పదలుచుకోలే. నాకు అలాంటి దురుద్దేశం లేనప్పుడు నేను ఇవన్నీ చెప్పాల్సిన పని లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక్కసారి సోదరులారా మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం ఎంత వెనకబడ్డ ప్రాంతం ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను ఆశపడ్డది ఏంది, నేను కోరుకుంది ఏంది, ఇంకొక అవకాశం కనుక నాకు వస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది, ఇంకొక అవకాశం నాకు వస్తే ఈ నియోజకవర్గాన్ని బొమ్మలాగా తీర్చిదిద్దుతా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.